మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Wish you all a happy and prosperous new year in the name of Jesus Christ. ప్రియులారా, 2025వ సంవత్సరంలో మనం ప్రవేశించినాం. మొట్టమొదటగా గత దినంలో దేవుడు చేసిన మేళ్ళని బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రం చెల్లిస్తూ ఆయన మందిర ఆవరణంలోనికి వస్తాం. అదేవిధంగా మనకు ఆరోగ్యం ఇచ్చి, ఆయుష్నిచ్చి, సజీవుల లెక్కలోంచి మరొక సంవత్సరంలోనికి మరొక దయా కిరీటాన్ని మనకు ధరింపజేసినటువంటి ఆ జీవదాతకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రం చెల్లిద్దాం. ఈ యొక్క సంవత్సరాన్ని, 2025వ సంవత్సరాన్ని దేవుడు హితవత్ సంవత్సరముగా ప్రకటించున్నాడు. ఈ సంవత్సరము హితవత్ సంవత్సరముగా మనకు ఉండబోతుంది. ఈ 2025వ సంవత్సరము, this 2000 year 2025 is the year of Jubilee. హితవత్ సంవత్సరాన్ని జూబ్లీగా మరి బైబిల్ గ్రంథంలో పేర్కొనబడింది. అదేవిధంగా దీనిని, ఈ మాట యొక్క అర్థాన్ని చూస్తే ఇది సునాద సంవత్సరంగా, మరి విడుదల సంవత్సరంగా పేర్కొనబడింది. మరి ఇంగ్లీష్ బైబిల్లో it is a Lord's year and it is the Lord's year of favor అని చెప్పబడింది. కాబట్టి ఇది చాలా శ్రేష్టమైన సంవత్సరంగా మనము భావించవలసినది. మరి ఎవరైతే ఆ విధంగా దేవుని వాక్యాన్ని విని విశ్వసిస్తూ మరి దానిని మనము మన యొక్క జీవితమునకు అన్వయింపజేసుకుంటామో వారందరికీ ఇది ఆశీర్వదింపబడిన సంవత్సరంగా, ఒక హితవత్ సంవత్సరంగా, ఇయర్ ఆఫ్ జూబ్లీగా, ఇయర్ ఆఫ్ లార్డ్స్ ఫేవర్ మనందరి మీద కూడా ఈ సంవత్సరంలో ఉందని మనము విశ్వసిస్తాము. ఆ విశ్వాసమే మనలో ఈ వాక్యము కార్యసిద్ధిని కలుగజేస్తుంది. కాబట్టి దేవుని వాక్యంలో ఈ యొక్క మాటను ఏ విధంగా వర్ణించబడిందో మనము మొట్టమొదటిగా పరిశీలన చేస్తాం. ఈ మాట బైబిల్ గ్రంథంలో ప్రధానంగా మూడు చోట్ల మనం చూస్తాం. లేవి కాండంలో, యెషయా గ్రంథంలో, అదేవిధంగా లూకా సువార్తలో. లేవి కాండంలో హితవత్ సంవత్సరం యొక్క ఆవిర్భావాన్ని మనం చూస్తాం. మరి యెషయా గ్రంథంలో ఈ యొక్క మాట అనేది పరిశుద్ధాత్మ ద్వారా అభిషేకింపబడిన యెషయా ప్రవక్త ద్వారా అది పలకబడింది. అది వాక్య రూపంలో మన మధ్యకు వచ్చింది. ఈ వాక్యాన్ని, ఈ హితవత్ సంవత్సరాన్ని యేసుక్రీస్తు ప్రభు నూతన నిబంధన కాలంలో మరి లూకా సువార్త 4వ అధ్యాయంలో మరి దీనిని కార్యరూపంలో అమలుపరిచి వినికిడి ద్వారా ఈ వాక్యము, ఈ యొక్క లేఖనము మీలో నెరవేరినది అని ప్రకటిస్తున్నాడు. కాబట్టి ఇది మనందరిలో కూడా మనము వినికిడి ద్వారా, ఈ వాక్యాన్ని వినడం ద్వారా మనలో ఈ సంవత్సరము 2025 సంవత్సరము ఒక హితవత్ సంవత్సరముగా, హిత అంటే మనకు అందరూ తెలుసు, మంచి అని అర్థం. జనరల్గా తీసుకోవాలంటే ఇది చాలా మంచి సంవత్సరముగా మనందరికీ ఉండబోతుంది. ఏ రకంగా ఉండబోతుందని బైబిల్ వాక్యం చెప్తుందో మనం చూద్దాం. మొట్టమొదట లేవి కాండము 25వ అధ్యాయము 9వ వచనము 10వ వచనము చదువుకుందాం. 7వ నెల 10వ నాడు మీ యొక్క స్వదేశమంతటా శృంగనాదము చేయవలెను. ప్రాయశ్చిత్తార్థమున మీ దేశమంతా ఈ శృంగనాదము చేయవలెను. మీరు ఆ సంవత్సరమును అనగా 55వ సంవత్సరము, 50వ సంవత్సరాన్ని పరిశుద్ధపరిచి మీ దేశ నివాసులందరికీ విడుదల కలిగినదని చాటింపవలెను. అది మీకు సునాదముగా నుండును. అప్పుడు మీలో ప్రతివాడు తన స్వాస్థ్యమును తిరిగి పొందవలెను, ప్రతివాడు తన కుటుంబమునకు తిరిగి రావలెను. ఈ యొక్క మాటలు ఇక్కడ మొట్టమొదటిగా రాయబడినాయి. యెహోవా దేవుడు, తండ్రి అయిన యెహోవా దేవుడు మరి ఈ యొక్క మాటలను పలికి, ఈ మాటలను ఆయన నోట నుండి వచ్చిన మాట వ్యర్థము కాదు, వ్యర్థముగా మరలదు అని యెషయా గ్రంథం 55వ అధ్యాయంలో చెప్పింది. తగిన సమయంలో తన కార్యం నెరవేర్చునని చెప్పిన విధంగా ఆ వాక్యము మరి ప్రవచన రూపంలో మన వద్దకు వచ్చింది. మరి ఆచరణ రూపంలో యేసుక్రీస్తు ప్రభు దాన్ని నెరవేర్చాడు. మరి మనం పరిశుద్ధాత్మ ద్వారా ఎవరైతే ఈ వాక్యాన్ని మనం స్వీకరిస్తున్నామో వారందరిలో కూడా ఇది కార్యసిద్ధి కలుగజేస్తుంది. ఇక్కడ మనం ప్రధానం గమనిస్తే మరి 7వ నెల, ఈ 10వ నెల, మరి 50వ సంవత్సరం, వీటి అన్నిటి గురించి డీటెయిల్ పోవాలంటే మనకు సమయం లేదు. ఇక్కడ డైరెక్ట్గా మనము ఈ యొక్క సంవత్సరము ప్రత్యేక సంవత్సరముగా, ఈ సునాద సంవత్సరముగా మరి ఏ విషయాల్లో ప్రధానంగా మనకి ఈ యొక్క సంవత్సరము ఉండబోతుంది అనేటువంటి మాటలను ఇక్కడ మనము గమనిస్తాం. ఒకటి, వాటిలో మొట్టమొదటిది 10వ అధ్యాయంలో రాయబడినటువంటి మాట మొట్టమొదటిగా ఇది విడుదల కలిగినదని చాటింపబడిన విడుదల సంవత్సరము. మొట్టమొదటిది విడుదల సంవత్సరము. ఈ సంవత్సరం మనకి విడుదల సంవత్సరంగా ఉండబోతుంది. అంటే విడుదల అంటే ఎవరికి విడుదల కలుగుతుంది? ఎవరైతే బంధకాల్లో ఉన్నారో వారికి విడుదల కలుగుతుంది. మరి అంతేకాకుండా ఎవరైతే రకరకాల వ్యాధులు బాధలలో ఉన్నారో, ఎవరైతే అప్పుల బాధల్లో ఉన్నారో, ఎవరైతే బంధకాల్లో ఉన్నారో, పాపం చేయ ప్రతివాడు పాపమునకు దాసుడని ఉంది. కాబట్టి ఆ దాసత్వం నుండి విడుదల కలగజేసేటువంటి సంవత్సరమే ఈ సంవత్సరము 2025వ సంవత్సరం అని మనము వాక్యము తెలియజేస్తుంది. ఆ విడుదల చాటింపవలెను. అదేవిధంగా ఇది సునాద సంవత్సరంగా ఉండును. అప్పుడు మీలో ప్రతివాడు తన స్వాస్థ్యమును తిరిగి పొందవలెను. ప్రతివాడు తన స్వాస్థ్యాన్ని తిరిగి పొందుకుంటాడు. అంటే ఏదైతే తన స్వాస్థ్యం అయి ఉందో దానిని పోగొట్టుకున్నాడో దాన్ని తిరిగి సంపాదించుకుంటాడు. పోగొట్టుకున్న ఆరోగ్యాన్ని తిరిగి సంపాదించుకుంటాడు. పోగొట్టుకున్నటువంటి ధనాన్ని తిరిగి సంపాదించుకుంటాడు. పోగొట్టుకున్నటువంటి ఇల్లు కానీ ఆస్తిపాస్తులు కానీ తిరిగి సంపాదించుకుంటాడు అని చెప్పి దేవుని వాక్యము తెలియజేస్తుంది. కాబట్టి తన స్వాస్థ్యమును తిరిగి పొందవలెను, పొందుకొనును అని మనము ఈ సంవత్సరంలో ఇది మనకు దేవుడు ఇస్తున్నటువంటి మరొక వాగ్దానము. మూడవది, ప్రతివారు తన కుటుంబమునకు తిరిగి రావలెను.
ప్రతి వాడు ఎవరైతే కుటుంబానికి దూరం అయిపోయారో, ఎవరైతే కుటుంబం విడిచిపెట్టి వెళ్ళారో, ఎవరైతే కుటుంబం నుండి బయటికి లాగివేయబడ్డారో వారు తిరిగి మరి వారి కుటుంబానికి రావాలను. అంటే ఆ కాలంలో చూస్తే బానిస వ్యవస్థ ఎక్కువగా ఉండేది. కుటుంబంలో తల్లిదండ్రులు మరి అప్పులు చేసి అప్పులు తీర్చలేనప్పుడు ఆ ఎవరి దగ్గర అయితే అప్పు చేశారో ఆ యొక్క ఊరి కామందు లేక పెద్ద ఆ ఊరి పెద్దలు వాళ్ళ దగ్గర మరి ధనవంతుల దగ్గర అప్పు చేశారో వాళ్ళు వాళ్ళ పిల్లలను బానిసలుగా తీసుకునేవాళ్ళు. అంటే వాళ్ళ ఇంట్లో పని చేసుకోవడానికి వాడుకునేవాళ్ళు. ఆ పని చేసినందుకు డబ్బులు ఇవ్వాలి కాబట్టి ఆ డబ్బును మరి ఈ యొక్క డబ్బుకి మీరు తీసుకున్నటువంటి డబ్బుకు క్రమక్రమంగా జమ చేస్తామని చెప్తారు. కానీ తర్వాత అది మీ వడ్డీకే సరిపోయింది, ఇంకా మీరు ఇవ్వాల్సింది అంతే ఉంది అని చెప్పి ఆ విధంగా మరి ఈ యొక్క బానిసత్వం అనేటువంటిది కనబడినటువంటి బానిసత్వం అనేది ఎప్పుడో రద్దు చేయబడింది భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ ఎక్కడా లేదు. కానీ ఈ అప్పుల బంధకాల్లో ఉన్నటువంటి వారిని ఇప్పుడు కూడా పల్లెల్లో మనం చూస్తాము. వాళ్ళు ఆ ఊడిగం అంటూ ఉంటారు. వాళ్ళ యొక్క తరతరాలుగా తండ్రి ఆ కుటుంబంలోనే పని చేస్తుంటాడు. అంటే వాళ్ళ పొలాల్లో పని చేయటము, వాళ్ళ ఇంట్లో పని చేయటము, సేద్యం చేయటం అన్నీ కూడా పనులు చేస్తారు, కూలి పని. మరి అదేవిధంగా ఆ తర్వాత వాడి తర్వాత ఇంకా అప్పు అట్లా ఉంటే వాళ్ళ కొడుకు కూడా పనిచేస్తాడు. మరి వాడి తర్వాత వాళ్ళు అట్లా ఈ యొక్క బానిసత్వము తరతరాలుగా కొనసాగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆ బంధకాల్లో ఉన్నటువంటి వారిగా వాళ్ళు ఉంటున్నారు. అటువంటి వారందరికీ కూడా విడుదల కలుగుతుంది. కాబట్టి మనము ఈ యొక్క సునాద సంవత్సరంలో ఈ యొక్క లేవి కాండంలో చెప్పబడిన విధంగా మరి ఈ మూడు విషయాలను మనం గమనించాలి. ఒకటి, అది మీకు విడుదల కలిగినదని చాటింపవలెను. రెండవది, మీలో ప్రతివాడు తన స్వాస్థ్యమును తిరిగి పొందుతాడు. మూడవది, కుటుంబాన్ని విడిచి తిరిగి పెట్టి వెళ్ళిన వాడు తిరిగి రావాలని. కుటుంబాన్ని విడిచిపెట్టి వాళ్ళు బానిసలు వెళ్ళారు కదా, తిరిగి వాళ్ళు వస్తారు. అదేవిధంగా మరి కొన్ని కుటుంబాలు ఆధునిక యుగంలో కూడా మరి వారు వారు కొట్లాడుకోవడం బట్టి కానీ, లేకపోతే విడాకులు తీసుకోవడం బట్టి కానీ, ఇంకేదో రకంగా కుటుంబానికి దూరైన భర్త కానీ భార్య కానీ ఎవరైనా కానీ, పురుషుడు కానీ స్త్రీ కానీ వారు తిరిగి తన కుటుంబానికి ఈరోజు ఈ సంవత్సరము 2025 సంవత్సరంలో తిరిగి వస్తారు అని దేవుని వాక్యము తెలియజేస్తుంది. మరి త్వర త్వరగా మనం ముగిద్దాం. మూడవది చూద్దాం. మూడవ చోట, రెండవ చోట యెషయా గ్రంథము మరి 61వ అధ్యాయము మొదటి వచనం నుండి 3 వచనాలు మనం చూస్తాం. యెషయా గ్రంథము 61వ అధ్యాయము మొదటి వచనం నుండి, ప్రభువు యెహోవా ఆత్మ నా మీద ఒక వచ్చినది, దీనులకు సువార్తమానం ప్రకటించుటకును యెహోవా నన్ను అభిషేకించెను, నలిగిన హృదయం గల వారిని దృఢపరచుటకును, చెరలున్న వారికి విడుదల కలగజేయటను, బంధింపబడిన వారు విముక్తి ప్రకటించుటకును యెహోవా నాకు యెహోవా హితవత్ సంవత్సరమును మన దేవుని ప్రయోజనమైన దినమును ప్రకటించుటకును, దుఃఖాక్రాంతులు అయినటువంటి ఓదార్చుటకును, సియోనులో దుఃఖించి వారికి ఉల్లాస వస్త్రం ధరింపజేయుటకును, బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికి ఇచ్చుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువుని గురించి యెషయా ప్రవక్త ప్రవచిస్తున్నాడు. ఈ యొక్క మాటను తండ్రి అయిన దేవుడు ఇచ్చినటువంటి మాటను ప్రవచన రూపంలో మనకి యెషయా గ్రంథంలో మనం చూస్తాం. ఇది తండ్రి యొక్క ఆత్మ తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు మీదకు దిగి వచ్చి హితవత్ సంవత్సరాన్ని ప్రకటించడానికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలోకి వచ్చాడని మరి ఈ వాక్యము తెలియజేస్తుంది. ఆ హితవత్ సంవత్సరాన్ని ప్రకటించడానికి, తర్వాత అదేవిధంగా బంధకంలో వారికి విడుదల కలగజేయడానికి, మరి దుఃఖించి వారికి ఆనంద వస్త్రాన్ని ధరింపజేయడానికి, మరి ఉల్లాసంలో ఉన్న వారికి, నలిగిన వారికి, వీరందరూ కూడా మరి బీదలకు ప్రకటించడానికి మరి ఈ యొక్క 2025వ సంవత్సరము ప్రత్యేకించబడింది అని చెప్పి మనము ఈ వాక్యం ద్వారా తెలుసుకుంటున్నాం. అదేవిధంగా లూకా సువార్తలో చూస్తాం, ఇదే మాటలను మనం అక్కడ గమనించగలము. 4వ అధ్యాయము 18వ వచనం, ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకును ఆయన నన్ను అభిషేకించెను, చెరలో నుండి వారికి విడుదల, గుడ్డి వారికి చూపును ప్రకటించుటకును, నలిగిన వారిని విడిపించుటకును, ప్రభు హితవత్ సంవత్సరమును ప్రకటించుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు మన మధ్యకు వచ్చాడు. మరి గత వారమే మనం క్రిస్మస్ జరుపుకున్నాం. మరి యేసుక్రీస్తు పుట్టినాడు, ఎందుకు పుట్టాడు అనేటువంటి దాంట్లో మరి అనేక రకరకాల విషయాలను తెలుసుకున్నాం. ఎందుకు ఈ లోకమునకు దేవుడు మానవావతారిగా వచ్చాడంటే మనకందరూ కూడా హితవత్ సంవత్సరాన్ని, అనేక కారణాలు ఉన్నాయి, వాటితో పాటు హితవత్ సంవత్సరాన్ని ప్రకటించడానికి మనకందరూ కూడా ఒక మంచి సంవత్సరమును దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు. అది హితవత్ సంవత్సరము. మరి దాన్నే మంచి సంవత్సరంగా మనం చెప్పుకుంటాం. ఈ సునాద సంవత్సరంగా, మరి విమోచింపబడినటువంటి విడుదల సంవత్సరంగా ఇది మనకి అనేక కుటుంబాలకు ఉండబోతుంది. ఎవరెవరైతే బంధకాలు ఉన్నారో వారందరికీ విడుదల, విమోచన. మరి ఎవరెవరైతే కుటుంబాలు విడిచి వెళ్ళారో వారు తిరిగి మరలా రావటము. అదేవిధంగా బంధింపబడినటువంటి వారు రకరకాల మరి వ్యాధులు బాధలతో, అప్పుల బాధలతో బంధింపబడినటువంటి వారందరికీ కూడా విమోచన, విడుదల యేసుక్రీస్తు ప్రభు కలిగించాడు. యేసుక్రీస్తు ప్రభు శిలువలో చేసిన కార్యం ద్వారా ఆయన మన పాపములను, శాపములను భరించి ఆ శాపాన్ని ఆ శిలువ మ్రాను మీద మోసి దాన్ని విరగగొట్టాడు. శాపాన్ని విరగగొట్టడం ద్వారా మరి తరతరాలుగా కుటుంబాల వారిగా మరి ఆ బానిసత్వంలో ఉన్నటువంటి వారందరికీ కూడా విడుదల కలిగింది. అదేవిధంగా తరతరాలుగా కుటుంబాలలో మరి ఎవరికైతే శాపాలు, కొన్ని శాపాలు వస్తుంటాయి మనిషి, ఇందాక మనం చెప్పుకున్నాం, మరి విగ్రహారాధన ద్వారా కానీ, వ్యభిచారం ద్వారా కానీ, ఇంకా రకరకాల హత్యలు, నరహత్యలు, పూజలు, మరి బలులు, ఇవన్నీ చేయడం ద్వారా వచ్చేటువంటి శాపాలు అవి కుటుంబాల్లో కొనసాగుతుంటాయి. రకరకాలుగా రూపంలో అవి కనబడుతుంటాయి. వాటన్నిటి నుండి కూడా యేసుక్రీస్తు నామమున మనకి ఇప్పుడు అందరూ కూడా విడుదల ప్రకటించబడింది. ప్రతి ఒక్కరు కూడా యేసుక్రీస్తు నామమున వారి యొక్క శాపము నుండి విమోచింపబడ్డారు. వారి కుటుంబం మీద ఎటువంటి శాపం ఇంకా ఉండదు, ఏ శాపము పనిచేయదు అని దేవుడు ఈ వాక్యం ద్వారా మనకి తెలియజేస్తున్నాడు. యేసుక్రీస్తు వచ్చిందే దాని కొరకు, మరి గుడ్డి వారికి చూపు ఇవ్వటానికి, మరి చీకట్లో ఉన్న వారికి వెలుగునివ్వటానికి, బంధకంలో ఉన్న వారికి విడుదల కలగజేయటానికి, మరి హితవత్ సంవత్సరాన్ని ప్రకటించుటకు ఆయన నన్ను పంపి ఉన్నాడని మరి యేసుక్రీస్తు ప్రభు స్వయంగా మరి చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ ఒక మాట గమనించండి. ఇదే లూకా సువార్త 4వ అధ్యాయము 21వ వచనంలో చివరి భాగము, నేడు మీ వినికిడి ఈ లేఖనము నెరవేరినదని వారితో చెప్పెను. ఈరోజు మీరు ఎవరైతే ఈ వాక్యమును వింటూ ఉన్నారో వారందరికీ కూడా ఈ లేఖనము ద్వారా మీకు విడుదల కలిగినది. ఈ వాక్యము, ఈ లేఖనము నెరవేర్చబడినది. ఇక్కడ మనం చూసాం, అనేక విషయాలను చూసాం. మొట్టమొదట 3 అంశాలు చూసాం. తర్వాత యెషయా గ్రంథంలో ఇంకా కొన్ని అంశాలు ఇప్పుడు రాయబడినటువంటి మాటలు చూసాం. ఈ యొక్క విషయాలన్నిటిలో, అంటే మనం ప్రధానంగా చూస్తే ఆర్థికపరమైన విషయాలు కానీ, ఆత్మ సంబంధమైన విషయాలు కానీ, ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో కానీ, సమస్తములో కూడా మనకి అన్ని విషయాల్లో కూడా ఈ వాక్యము, ఈ లేఖనము ద్వారా, ఈ లేఖనమును వినికిడి ద్వారా ఎవరైతే వింటారో వినువారిలో విశ్వాసం కలుగుతుందని ఉంది. ఎవరైతే వింటారో, ఎవరైతే విశ్వసిస్తారో వారిలో ఈ విశ్వాసం ద్వారా ఈ వాక్యము, ఈ లేఖనము కార్యసిద్ధి కలుగజేస్తుంది. కాబట్టి మనమందరం కూడా ఈ యొక్క మాటలను, మనం ఇప్పుడు చదువుకున్నటువంటి మాటలు, వీటిని మరొకసారి మీరు దయచేసి చదువుకోండి. ఈ సంవత్సరం అంతా కూడా ధ్యానించండి. ఈ వాక్యము తప్పనిసరిగా మీ జీవితంలో నెరవేరుతుంది. అటువంటి గొప్ప కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించును గాక. ఎందుకంటే ఈ వాక్యము అనేటువంటిది మరి ఈ సంవత్సరము, మరి ఇది ఎప్పుడో చెప్పబడిన సంవత్సరం కదా, మరి ఎప్పుడో యెషయా చెప్పిన మాటలు కదా, ఎప్పుడో యేసుక్రీస్తు ప్రభు చెప్పిన మాటలు కదా అనుకోవద్దండి. వాక్యము నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నది. కాబట్టి ఈరోజు కూడా ఈ వాక్యం విన్న వారిలో ఈరోజే ఆ కార్యము లేఖనం ద్వారా, ఈ లేఖనము మీ వినికిడి ద్వారా కార్యసిద్ధి కలగజేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, ఈ నూతన సంవత్సరంలో మాకు ఇచ్చినటువంటి నూతనమైనటువంటి వాక్యం బట్టి మీ స్తోత్రము. సంవత్సరాది నుండి సంవత్సరాంతం వరకు ఆయన కన్నులు మీ మీద ఉన్నవి అని చెప్పేటువంటి విధంగా మీరు ఈ వాక్యమును నెరవేర్చేటువంటి దేవుడు. సంవత్సరం ప్రారంభం నుండి ఈ యొక్క 25వ సంవత్సరం చివరి వరకు కూడా ప్రభా, మీ యొక్క కనుదృష్టి చేత, మీ యొక్క కృప చేత మాకు ఈ వాక్యంలో ఇచ్చినటువంటి మేళ్ళన్నీ కలిగినట్టు చేయండి. ఈ యొక్క సంవత్సరము 2025 సంవత్సరం ప్రతి ఒక్కరికి కూడా ఆశీర్వదింపబడిన సంవత్సరంగా, the year of Lord's favorగా ఉండటానికి సహాయం చేయండి. ప్రతి ఒక్కరు కూడా విడుదల సంవత్సరంగా మరియు సునాద సంవత్సరంగా ఉండటానికి సహాయం చేయమని అడుగుతున్నాం. బంధకములు ఉన్న వారికి విడుదల దయచేయండి. దుఃఖించుచున్న వారికి మరి సంతోషమును, ఉల్లాస వస్త్రములను ధరింపజేస్తానని మీ వాక్యంలో చెప్పిన విధంగా మరి ప్రతి ఒక్కరు కూడా ఉత్సాహించి సంతోషించినట్లుగా మరి 2025 సంవత్సరంలో ప్రతి ఒక్కరు కూడా ప్రభా మీరే కాపలాయి నడిపించండి. కృపాక్షేమములే మా అందరి వెంట వచ్చినట్టు చేయమని అడుగుచు యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం మనందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైయుండును గాక. ఆమేన్. God bless you. Thank you.